ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము రక్షాబంధనము, రాఖీ పండుగ అని అంటారు. రాఖీ అనంటే రక్షణ, అలాగే రక్షాబంధనము అనంటే కూడా రక్షించేది అని అర్థం. ఆ విధంగా శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి తిథిని రక్షాబంధనము అని అంటారు. రాఖీ పండుగ అని చెప్పేసి అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు వీడు చక్కగా నిర్వహించేటువంటి పండుగ చేసుకునేటువంటి పెద్ద పండుగ ఇది. వాస్తవంగా ఉత్తర భారతదేశం వాళ్ళకిను తెలంగాణ ప్రాంతం వాళ్ళకి, మన తెలుగు ప్రజల్లో కూడా తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా చేస్తుంటారు. ఉట్టప్పుడు వాళ్ళు పాము ముంగిసల్లాగా పడకుండా ఉన్నా పడని వాళ్ళు కూడా ఈ రక్షాబంధనం రోజున మాత్రం తప్పనిసరిగా వాళ్ళ తోడబుట్టినటువంటి వాళ్ళకి, అన్న కానీ తమ్ముడు కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంత స్వీట్ తినిపించి రాఖీ కడతారు. వాళ్ళు వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళ అక్కకో చెల్లెలకో వాళ్ళు కూడా గిఫ్ట్ రూపేణాను పసుపు కుంకుమ కిందకి బట్టలు అలా ఏవైనా వాళ్ళు కూడా ఇస్తారు. ఆ రోజున మాత్రం ఎక్కడెక్కడ వాళ్ళు కూడా ఎక్కువ మంది above ninety percent ninety nine percent people కలుస్తారు ఆ రోజు. ఎంత పడని వాడు కూడా ఒకడికొకడు మాట్లాడుకోరు, పడదు అన్నవాడు శత్రువులుగా ఉన్నటువంటి అన్నా చెల్లెళ్ళు అక్కా తమ్ముడు కూడా ఆ రోజున మాత్రం విశేషంగా కలుస్తారు. పండుగ అనేది నిర్వహించుకోవటం జరుగుతుంది. అయితే దీనికి కూడా ఒక చిన్న కథ అనేటువంటిది ఉంది. ఇంద్రుని ఇంటిపై ఓ రాక్షసి దాడి చేసి ఆక్రమించుకుంది. అప్పుడు ఇంద్రుని సతీమణి శచీదేవి తనకు సహాయం చేయాలి అని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వేడుకుంటుంది. అప్పుడు ఇంద్రుడిని కాపాడటానికి విష్ణువు తన మణికట్టు చుట్టూ కూడా ఒక పత్తితో చేసినటువంటిది దారపు పోగు దారాన్ని కట్టాలి అని సూచించాడు. ఓ పవిత్రమైన దారాన్ని కట్టాలి అని, మణికట్టు చుట్టూ కూడా పత్తితో తయారు చేసిన ఓ పవిత్రమైన దారాన్ని కట్టాలి అని సూచించాడు. అప్పుడు శచీదేవి కోరిక మేరకు విష్ణుదేవుడు ఆ రాక్షసిని నాశనం చేస్తాడు. అప్పటి నుంచి కూడా రాఖీ దారం ఉనికిలోకి వచ్చింది. అన్నా చెల్లెళ్ళ అనుబంధం గురించి అసలు ఇంత అంత అని చెప్పేసి మాటల్లో చెప్పలేము. ఆ రాఖీ పండుగ నాడు దారపు పోగులుతో చేసినటువంటి, అంటే పత్తి పైనేమో పత్తి ఉంటుంది, ఒక దారంతో కట్టి ఉంటుంది. మనం మీరు గమనించినా తెలుస్తుంది. ఈ ఎక్కువగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు చక్కగా తప్పనిసరిగా మనకి మనం గ్రహిస్తే ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా కట్టుకుంటారు నాన్న. ఓన్లీ మన తోడబుట్టినటువంటి అన్నకే కట్టాలి, తమ్ముడికే కట్టాలి అని కూడా కాదు, ప్రతి ఒక్కరూ కూడా కట్టుకుంటారు. అక్కా చెల్లెళ్ళు కూడా వాళ్ళ ప్రేమానురాగాలు బాగుండాలి, ఎప్పుడు కలకాలం ఉండాలని వాళ్ళు కూడా కట్టుకుంటూ ఉంటారు. ఇలా ప్రతి వ్యక్తి కూడా దారం చక్క పైన పత్తి ఉండి దారంతో కట్టినటువంటి దాన్ని మాత్రం డెఫినెట్గా తప్పనిసరిగా కట్టుకుంటారు చేతికి. అందుకనే మనం గమనిస్తే పూజలు, నోములు, వ్రతాలు అప్పుడు మొట్టమొదటిగా ఒకటి తోరము అనేటువంటిది కట్టుకుంటాం. దారంతో చేసినటువంటి ఒక తోరము అనేది మనం కట్టుకుంటాం. ఇలా తమలపాకు కానీ పువ్వు కానీ ఏదైనా కట్టి తోరం కట్టుకుంటే ఏమిటి అని అంటే మనం నిర్వహించేటువంటి ఆ పండుగ అనేటువంటిది ఏది కూడా ఏ ఆటంకాలు కలగకుండా నిర్విఘ్నంగా జరగాలి అని చెప్పేసి ముందుగా తోర పూజ అనేది చేసి తోరము అనేది కట్టుకున్న తర్వాతనే ఏ వ్రతాన్నైనా సరే ఆచరిస్తూ ఉంటారు. మనం గమనిస్తూ ఉంటాం సహజంగా. అంటే దాని అంతరార్థం అది పవిత్రమైనది అని, అంత పవిత్రమైనది చేతికి కట్టుకుని చేసుకుంటూ ఉంటాము. అలా ఆ రోజున అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు మరి రాఖీ పండుగ అనేటువంటిది ఆ పర్వదినాన్ని అంత చక్కగా నిర్వహించటము అనేది జరుగుతుంది. ఎంత పడని వాళ్ళైనా సరే ఒకరికొకళ్ళకు పడదు అనుకున్న వాళ్ళు కూడా ఆ రోజున మాత్రం సఖ్యతగా ఉంటారు, ఐకమత్యంగా ఉంటారు, కలుస్తారు తప్పనిసరిగా. వాళ్ళ ఇంటికి వీళ్ళు వెళ్ళటమో, వీళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళటమో మొత్తానికి చక్కగా కలవటము అనేది జరుగుతుంది. అలాగే దారము అనేటువంటిది మనకి సందర్భం అనేది వచ్చింది కాబట్టి నూలుతో చేసినటువంటిది, అంటే ప్రధానంగా నూలుతో చేసినటువంటిది కట్టుకుంటారు. ఈ మధ్య మనం గమనిస్తే రకరకాలు కట్టుకుంటారు, వెండితోటి బంగారంతో కూడా అందరూ అవి కూడా కట్టుకుంటున్నారు. కానీ వాస్తవంగా నూలుతో చేసినటువంటిదే కట్టుకోవాలి. అందుకనే మీరు ఎన్ని వెరైటీస్ కట్టినా నూలుతో చేసింది కూడా తప్పనిసరిగా కట్టుకోవటానికి ప్రయత్నం చేయండి నాన్న. అందుకని చెప్పేసి ఉపనయనము అయినటువంటి వాళ్ళు జంధ్యాల పౌర్ణమి అని చెప్పేసి కూడా ఈ పౌర్ణమి రోజున జంధ్యము ఆ రోజున మారుస్తారు. జంధ్యం మార్చి కొత్త జంధ్యము, ఎందుకంటే పూర్తిగా నూలుతో చేసినటువంటిది అది, నూలుతో చేసినటువంటి జంధ్యము ఆ రోజున ఉపనయనమైనటువంటి వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా అది పాతది మార్చి కొత్తది తప్పనిసరిగా వేసుకుంటారు. జంధ్యాల పౌర్ణమి అని కూడా మనం దీన్ని పిలుస్తూ ఉంటాము. ఆ విధంగా మార్చుకుంటారు. గాయత్రి అమ్మవారిని ఆరాధిస్తారు ఆ రోజు. గాయత్రి మంత్రాన్ని చదువుతూ చక్కగా ఆ రోజున జంధ్యము అనేది కూడా మారుస్తారు.
మరి ఆ రోజు వీలైనంత వరకు కూడా జపాలు చేసుకోవటం కావచ్చు, దేవతా ఆరాధన, స్తోత్రాలు చదువుకోవటము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు రాఖీ పౌర్ణమి రోజు. అలా చేస్తే సత్ఫలితాలు అనేటువంటివి సత్వరమే పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా రాఖీ పౌర్ణమి నాడు లక్ష్మీ అమ్మవారిని కూడా శక్తి కొద్దీ మనం యథావిధిగా ఆరాధించటము అనేటువంటిది కూడా జరుగుతుంది. మామూలుగా మనం ప్రతీ నెల పౌర్ణమి తిథి అంటేనే పౌర్ణమి నాడు చక్కగా ఎన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. ఈ రోజున స్పెసిఫిక్గా కొంతమంది సత్యనారాయణ స్వామి వారి వ్రతము అనేది చేసుకుంటారు, లేదా లక్ష్మీ అమ్మవారిని చక్కగా ఆరాధించటము, పూజించటము అది చేసుకుంటూ ఉంటారు, నిర్వహిస్తూ ఉంటారు. ప్రత్యేకం ఈ రోజున ప్రత్యేకత పౌర్ణమి తిథి అనగానే అంటే రాఖీ పౌర్ణమి ఆ రోజున. అలాగే ఈ రాఖీ పౌర్ణమి రోజున చక్కగా లక్ష్మీ అమ్మవారికి ఒక పూల దండ అనేటువంటిది వేసి కాయిన్స్ రూపాయి బిళ్ళలు నూట ఎనిమిది సిద్ధం చేసి పెట్టుకొని ముందుగా కడిగి పసుపు నీళ్ళలో కడిగి సిద్ధం చేసి పెట్టుకొని, అంటే వాటిని పొడి బట్టతో మళ్ళీ తుడిచి ఒక వన్ రూపీ కాయిను ఒక పువ్వు ఇలా చేతిలో పట్టుకొని లక్ష్మీ అమ్మవారిని మనసులో ధ్యానిస్తూ ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అనొచ్చు, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అని అంటూ అక్కడ అమ్మవారి ముందు సమర్పించటము చాలా చాలా మంచిది. ఆ విధంగా నూట ఎనిమిది సార్లు. లేదు అంటారా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవగలిగితే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ఇలా కాయిను పువ్వు చేతిలో పట్టుకొని అమ్మవారికి సమర్పించటము, నూట ఎనిమిది నామాలకి నూట ఎనిమిది కూడా సమర్పించి ఒక తీపి పదార్థము తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలి. అది క్షీరాన్నము కావచ్చు, కేసరి కావచ్చు, ఏదైనా ఒక తీపి పదార్థము అనేది నైవేద్యం పెట్టి ఆ తర్వాత మరి ఆ తోడబుట్టినటువంటి అన్నకో తమ్ముడికో వాళ్ళకి తినిపించటము, ఆ తర్వాత రాఖీ కట్టడము విశేషము. ఈ రోజున చేయటం అనేది విశేషము. అలా అన్ని ప్రాంతాల వారు కూడా ఈ మధ్య మనం గమనిస్తూ ఉంటే అన్ని ప్రాంతాల వారు కూడా రాఖీ పండుగ నాడున మరి వారి శక్తి కొద్దీ కూడా నిర్వహిస్తూ ఉంటారు, చక్కగా ఇవి చేసుకుంటూ ఉంటారు. అయితే అలా సోదరి చేత రక్షాబంధనం కట్టించుకోవటం వలన అరిష్టాలన్నీ కూడా పోగొడుతుంది అని, ఆ రక్షాబంధనం అనేది అరిష్టాలను పోగొడుతుంది, అష్టైశ్వర్యాలను ఇస్తుంది, ప్రేమానురాగాలను ఇస్తుంది, ప్రేమలు పెంచుతుంది.
అందుకని గుర్తు పెట్టుకొని ఈ రోజున మరి సోదర సోదరీమణులు కలవటము చేయటము అనేటువంటిది. అలాగే కుటుంబ బాంధవ్యాలలోని మాధుర్యానికి ఇది చిహ్నము. అందుకని చెప్పేసి మనం నిర్వహిస్తూ ఉంటాము. ఇంటి ఆడపడుచు అనంటేనే ఒక శక్తి స్వరూపిణి అని ఎప్పుడు కూడా మనం భావిస్తూ ఉంటాము. అలా ఆ శక్తి నుండి లభించే రక్షణ దేవతలందరినీ కాపుదలను అనుగ్రహిస్తుందని దృష్టితో ఈ పర్వాన్ని ఏర్పాటు చేయటం అనేది జరిగింది. మనము నిత్య జీవితంలో గనక గమనిస్తూ ఉంటే సహజంగా ఎవరైనా సరే నాన్న మనకు కూడా ఒక అంతరాత్మ అనేటువంటిది ఉంటూ ఉంటుంది. అది ధర్మాన్ని కాపాడుతూ ఉంటుంది. ధర్మో రక్షతి రక్షితః అంటారు. మనం ధర్మాన్ని కాపాడుతూ ఉంటాము. మ్యాక్సిమం ప్రతి వ్యక్తి కూడా అలాగే వెళ్ళాలి. అదే మన హైందవ సాంప్రదాయం తెలియజేసేది. మనం ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మము అనేది మనల్ని కాపాడుతూ ఉంటుంది. అందుకు చిహ్నంగా కూడా ఇవన్నీ కూడా మనం నిర్వహిస్తూ ఉన్నటువంటి ఈ పండుగలు. అలా ఎప్పుడూ కూడా అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ మధ్య ఇవి మరి ఈ బంధాలు బంధుత్వాలు అనేవి పెరగటం కోసము అని చెప్పి మనం చేసుకుంటూ ఉంటాము. అలాగే ఇవి రక్షణగా మనకి కాపాడుతుంది అని, ఎప్పుడు రక్షణగా ఉంటుంది అని, ఆ తోడబుట్టినటువంటి వాళ్ళు ఇంటికి వస్తారు అని ఎదురు చూస్తూ ఉంటారు. అన్నదమ్ములు కూడా ఆడపడుచు ఇంటికి రావాలి అని చెప్పేసి వాళ్ళు ఆ రోజు బాగా ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళకు కూడా అలాగే ఉంటుంది, పుట్టింటికి వెళ్ళాలి అని చెప్పేసి. ఇవన్నీ కూడా బంధాలు, ప్రేమానురాగాలు ఇవన్నీ పెరగటం కోసము ఏర్పాటు చేసుకున్నటువంటివి. కనీసం ఇలా అయినా సరే ఒక్కసారి కలుస్తారు అని చెప్పేసి మన పెద్దవాళ్ళు తెలియజేసినటువంటివి ఈ రాఖీ పండుగ కావచ్చు. అలాగే కార్తీక మాసంలో వచ్చేటువంటి భగినీ హస్త భోజనము అని చెప్పేసి ఉంటుంది, అవి కావచ్చు. ఇవన్నీ కూడా మన తోడబుట్టిన వాళ్ళతో కలయిక కలుస్తుంటారు. కనీసం సంవత్సరానికి ఒకటి రెండు సార్లైనా ఇలాంటి వేడుకలు అనేవి నిర్వహించటము ప్రధాన ఉద్దేశం కూడా అది. ఇలా అన్నా కలుస్తుంటారు, ప్రేమలు పెరుగుతూ ఉంటాయి. ఎవరి బిజీల్లో వాడు ఉండిపోతూ ఉంటే ఎంతసేపటికి మనకి ఫాస్ట్ అయిపోయింది యుగం అనేటువంటిది. లేవటము, ఎవరి వరకు వాళ్ళు, డబ్బు సంపాదన, ఆరాటము ఇవి పెరిగిపోతున్నాయి. కనీసం ఇలా ఒకటి రెండు రోజులు ఇంపార్టెంట్ డేస్ ఆ రోజుల్లో అయినా సరే బంధాల్ని గుర్తు చేస్తూ ఉంటుంది, బాధ్యతల్ని గుర్తు చేస్తూ ఉంటుంది. నన్ను నమ్ముకున్నటువంటి అక్క చెల్లెళ్ళని, ఎందుకంటే అన్న అని అంటేనే ఆ అంటే అమ్మ, నా అంటే నాన్న, అమ్మ నాన్న కలిపే అన్న.
అందుకని చెప్పేసి అన్న ఎప్పుడూ కూడా ఆ ఇంటి పెద్దగా ఉండి తన తమ్ముళ్ళని కానీ చెల్లెళ్ళని కానీ అంత ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఆ అన్న ఉన్నాడు అని అంటే వాళ్ళకి అదొక ధైర్యం, మా అమ్మా నాన్న ఉన్నారు అన్నంత. అందుకనే అమ్మా నాన్న లేని వాడు కూడా పుట్టింటికి అనంటే అన్న ఇంటికి వెడుతూ ఉంటారు. ఈ విధంగా ఇంకా కాస్త ఈ మాత్రంగా మన కలియుగము ఉన్నాము మనము అనంటే ఈ బంధాలు బంధుత్వాలు అనేటువంటివి కాస్త నిలబడ్డే నాన్న మనం వాటిని మర్చిపోకుండా ఎవరి బాధ్యతల్ని వాడు గుర్తు చేసుకొని చేసుకుంటూ ఉండేటువంటి గొప్ప వేడుకలు ఇవన్నీ కూడా. అంతకంటే ఏమీ లేదు. వాస్తవంగా ఇవన్నీ కూడా మనకు మనస్ఫూర్తిగా కలిగేటువంటివి, ఇవన్నీ కూడా మన హృదయంలో నుంచి వచ్చేటువంటిది. అందుకని నిర్వహించాలి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.